Hare Krishna. Srinivasa Hridayam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనకి ఎన్నో పురాణాలు ఉన్నవి. ఎన్ని అంటే 18 పురాణాలు ఉన్నాయి. ఆయా పురాణాలను అనుసరించి కాల నిర్ణయం చేయడం జరిగినది. కృతయుగం యొక్క గడియ 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు, ద్వాపరయుగం 86,864,000 సంవత్సరాలు, కలియుగం 4,32,000 సంవత్సరాలు. 4 యుగాలు కలిపి ఒక మహాయుగం అని అంటారు. దీని పరిణామం 43,20,000 సంవత్సరాలు. 77 మహాయుగాలను ఒక మన్వంతరం అంటాం. దీని యొక్క పరిణామం 3,67,20,000 సంవత్సరాలు. 14 మన్వంతరాలు ఒక కల్పం అనబడుతున్నది. కల్ప పరిమాణము 432 కోట్ల సంవత్సరాలు. బ్రహ్మకు ఒక పగలు. ఈ విధముగా 100 సంవత్సరాలు బ్రహ్మ ఆయుర్దాయము. అనగా 311 billion 4 sorry 311 trillion 4 billion సంవత్సరాలు. తెలుగులో చెప్పడం చాలా కష్టం అండి. ఈ విధముగా జగత్తు యొక్క వాస్తవ పరిచయం పురాణాల వలన మనకి లభించినది. పురాణాలు అతి విశిష్టమైన పురాణం ఏది అంటే ఒకటి అని చెప్పడానికి లేదు. విష్ణుమూర్తి కల్కి అవతారంగా ఆవిర్భవించినది. వాటి కలిపురుష జననం గురించి వివరించబడింది విష్ణు పురాణంలో. కలియుగాంతమున విష్ణుమూర్తి కలికిగా అవతరిస్తారు అని మనందరికీ తెలిసిందే. కానీ చాలామంది ఏంటంటే కలిపురుషుడు వచ్చేసాడని, కల్కి భగవానుడు వచ్చేసాడని, కలిపురుషుడిని సంహరించాడని చెప్తారు. కానీ అది అసత్యం. ఇంకా మనం కలియుగం ప్రథమ పాదంలోనే ఉన్నాం. మీరు సంకల్పాల్లో చూసినట్లయితే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే కలియుగే ప్రథమ పాదే అని చెప్తున్నాం. అంటే ఇంకా మనం ప్రథమ పాదంలోనే ఉన్నాం. 4 పాదాలు ఉంటాయి ప్రతి యుగంలోనూ. మనం మొదటి పాదంలోనే ఉన్నాం. అయితే ఈ కలియుగానికి కలియుగం అనే పేరు ఎందుకు వచ్చింది అంటే మనందరికీ తెలిసిందే, కలిపురుషుడి పేరు మీద యుగం ఉంది అని. అసలు ఈ కలిపురుషుడు ఎవరు, కలిపురుష జన్మం ఎలాంటిది, ఎలా జరిగింది, కలివంశ వృత్తాంతం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా శ్రీకృష్ణ పరమాత్మ అవతారం చాలించి వైకుంఠానికి వెళ్ళిన తర్వాత కలి పుడతాడు. అతని వృత్తాంతం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రళయానంతరము సృష్టికర్త అయిన బ్రహ్మ తన వృషదేహం నుండి ఘోరము, మలినము అనే స్వీయ పాతకాలను సృష్టించాడు. ఆ పాతకం అధర్ముడు అనే పేరుతో ప్రసిద్ధి పొందింది.
అతని వంశాన్ని కీర్తించడం వలన, వినటం వల్ల, స్మరించడం వల్ల ఆ ప్రజలు సర్వపాపాల నుంచి విముక్తులవుతారు. అధర్ముని భార్య మింద్య. ఆమె పిల్లికళ్ళు కలదే అయినప్పటికీ మనోహరమైనది. వారికి ఎంతో తేజస్సు, కోపము ఉన్న దంభుడు అనే కొడుకు, మాయ అనే కూతురు పుట్టారు. దంభుడి వల్ల తన చెల్లి అయిన మాయ యొక్క గర్భమున లోభుడు అనే కొడుకు, నికృతి అనే కూతురు పుట్టారు. ఆ లోభ నికృతులకు క్రోధుడు అనే కొడుకు పుడితే అతని ఆ క్రోధుని సోదరి హింస. ఆ క్రోధుని వలన హింసకు కలి జన్మించాడు. కలి ఎడమ చేతిలో లింగము అనగా గుహ్యాంగము ధరించి ఉంటాడు. అతడు తైలమిశ్రమగు అంజనము కాటుక వలె నల్లగా ఉంటాడు. కాకి పొట్ట, నల్లని ముఖము, వ్రేలాడు జిహ్వ అనగా నాలుక కలిగి భయంకరంగా ఉంటాడు. కలి జూదము, మద్యము, స్త్రీ, సువర్ణములు అంటే బంగారములను ఆశ్రయించి ఉంటాడు. కలిపురుషుడికి తన సోదరి అయిన దురుక్తి వల్ల భయ అనే కొడుకు, మృత్యు అనే కూతురు జన్మించారు. మృత్యువునకు భయాన్ని వల్ల నిరయుడు అనే కొడుకు జన్మించాడు. యాతన నిరయుడి సోదరి. వారికి అసంఖ్యాకలుగా పుత్రులు జన్మించారు. ఇలా కలివంశం అనేక మంది ధర్మనిందకులతో వృద్ధి చెందింది. అందుకే ఈ కలియుగంలో వావి వరుసలు లేకుండా పోయాయి. అన్న చెల్లెళ్ళకు పుట్టాడు కాబట్టి అన్న చెల్లిని కామించడం, చెల్లి అన్నని కామించడం, లేదంటే చెల్లి తండ్రి కూతుర్ని కామించడం, గురువు శిష్యురాల్ని కామించడం, మేనమామ మేనకోడల్ని కామించడం, గురుపత్నిని శిష్యుడు కామించడం, ఇలా ఎన్నో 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 ఘోరమైన భయంకరమైన బాంధవ్యాలు, అక్రమ సంబంధాలు ఏర్పడడం జరుగుతోంది కేవలం కలిపురుషుడి వల్ల. మరి కలిపురుషుడిని ఎలా జయించాలి అంటే కేవలం దానికి ఒకటే ఒక మార్గం, భక్తి. అంతేకాకుండా ఎవరైతే నలదమయంతుల కథ పఠిస్తారో లేదా వింటారో వారి జోలికి కలి పురుషుడు రాడు అని కలిపురుషుడే స్వయంగా చెప్పాడు. ఇక వచ్చే వీడియోలో కలివంశ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.